Kakatiya Pothana hostel వద్ద ఉన్నాం. పోతన హాస్టల్ వద్ద నిన్న సాయంత్రం విద్యార్థులకు ఆ రూమ్స్లో పెచ్చులు ఊడిపడి కింద పడుతున్నాయి. మొత్తం పూర్తిగా శిథిల అవస్థలో ఉందని చెప్పని విద్యార్థులు మాత్రం ఇబ్బందులకు గురవుతున్నారు. విద్యార్థులను పట్టించుకున్న వారు లేరని చెప్పి ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి నిన్నటి నుండి ఇప్పటి వరకు మమ్మల్ని వచ్చి ఏ నాయకులు, ఏ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా వచ్చి మమ్మల్ని పట్టించుకోలే అని చెప్పి వారైతే వారి సమస్యలు అయితే తెలియపరుచుకుంటున్నారు. ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు స్పందించి మాకు సరైన సౌకర్యాలు కల్పించాలని చెప్పి పోతన హాస్టల్ విద్యార్థులు అయితే కోరుతున్నారు. వారి యొక్క సమస్యలు ఏదున్నా తక్షణమే పరిష్కరించాలని చెప్పని విద్యార్థులు తెలియపరుస్తున్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతానికి పోతన హాస్టల్ వద్ద ఉన్నాం. లోపలికి వెళ్ళి వారి సమస్యలు ఏందో మనం తెలుసుకుని వద్దాం.
ఈ హాస్టలు అంటే చాలా ఇయర్స్ నుంచి ఉన్నది. ఇంతకుముందు బాయ్స్కి ఇచ్చిండ్రు, ఇప్పుడు లాస్ట్ ఇయర్ అమ్మాయిలకి గర్ల్స్కి ఇచ్చిండ్రు. ఇందులో ఏంటి అని అంటే ఎప్పటిదో కాబట్టి కొంచెం బాగాలేదు ఈ హాస్టల్, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఒక ఇన్సిడెంట్స్ ఏంటి అని అంటే ఫ్యాను పడింది ఒక అమ్మాయి మీద. మళ్ళీ రీసెంట్ అంటే నిన్ననే ఒక అమ్మాయికి అది స్లాబ్ ఊడి పడింది. అంటే అమ్మాయి పక్కకు తొలగింది, అంటే పక్కకు వెళ్ళింది. అందుకని ఇప్పుడు ఏంటి అనేసి అని అంటే కొంతమంది ఈ హాస్టల్ వద్దు, వేరే హాస్టల్కి వెళ్దాం అనేసి అని అంటారు. నార్మల్గా ఆ ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ ఏంటి అనేసి అని అంటే వాళ్ళు క్లియర్ చేస్తే ఓకే బాగుంటుంది అనేసి మేము అనుకుంటున్నాం. ఇంకొక హాస్టల్ ఏంటి అని అంటే వన్ ఫిఫ్టీ మెంబర్సే అందులో ఉండడానికి వీలుంది. ఇందులో ఉన్నది త్రీ హండ్రెడ్ మెంబర్స్. అందులో ఉండి వెళ్ళడం అక్కడ ఉండడం అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఏంటి అనేసి అంటే ఇప్పుడు సెకండ్ ఇయర్స్ ఎగ్జామ్స్ అయిపోతే వాళ్ళు వెళ్తే మేము వేరే బ్లాక్కి వెళ్దాం అనేసి మేము అనుకుంటున్నాం. లేదా ఈ హాస్టల్ అయినా మంచిగా చేస్తే ఇందులో ఉండడానికైనా మేము రెడీగా ఉన్నాం. ఏంటి అనేసి అంటే ఫస్ట్ ఇక్కడికి రారు, మమ్మల్ని పట్టించుకోరు. ఏదన్నా చిన్న ఇన్సిడెంట్స్ జరుగు జరిగితేనే వాళ్ళు వస్తారు. ఇప్పుడు మేము అన్నీ మా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పినాం అనుకో, మేము చేస్తాం, వన్ డేలోనే చేస్తాం. మేము చేయకుంటే మీరు ఏదో ఒకటి చేయండి అనేసి ఫస్ట్ మేము అందరం ఉంటాం కాబట్టి మాకు అట్లా చెప్తారు. అదే ఇంకా గేటు దాటిన అనేసి అని అంటే మాకు అవసరం లేదన్నట్టుగా పట్టించుకోరు వాళ్ళు. మళ్ళీ ఏంటి ఏమన్నా ఇన్సిడెంట్ జరిగితేనే మళ్ళీ వస్తారు, అంతకుమించి ఏం లేదు. ఇంతకుముందు మాకు వాష్రూమ్స్ బాగుండకపోయేది, ఆ డోర్స్ ఉండకుండేది, ఇక్కడ డ్రైనేజ్ ఉండేది, అంటే చాలా ఇబ్బంది ఉండేది. అంటే ఏమైనా ఇన్సిడెంట్ జరిగితేనే వచ్చినప్పుడు మేము ఇదని చెప్పినామనుకో మేము చేస్తామనేసి అని అంటారు. వన్స్ బయటకు వెళ్ళినా అంటే మమ్మల్ని పట్టించుకోకపోయేది. ఇప్పుడు ఫ్యాన్ పడిన ఇన్సిడెంట్ జరగడం వల్ల సార్ వాళ్ళు వచ్చినప్పుడు మేము మాట్లాడితే ఆ ఒక్క వాష్రూమ్స్ కొంచెం క్లీన్ చేయడం, ఇప్పుడు డ్రైనేజ్ కొంచెం క్లియర్ చేసిండ్రు. ఈ నైట్ ఇది పడడం వల్ల ఇంకా ఇప్పుడు పెద్ద ఇష్యూ జరిగింది. ఇప్పుడు ఈ హాస్టల్ షిఫ్ట్ చేద్దాం అనేసి అంటున్నారు. మేము వెళ్ళడానికి అంత మాకేం బా అంటే నచ్చట్లేదు. ఎందుకంటే ఈ హాస్టల్ ఫ్రీగా ఉంటుంది, చదువుకోవడానికి కానీ పీస్ఫుల్గా ఉంది. అక్కడ అనంటే ఇబ్బంది పడుకుంటే మేము అంతమంది అయితే మేము ఉండలేము. ఇందులో ఉందామనేసి అనుకుంటాను. మాకు కొంచెం మంచిగా ఫెసిలిటీస్ కల్పిస్తే మేము ఉందామనేసి అనుకుంటాం.
లో పోతన హాస్టల్లో ఉంటాను. నైట్ ఏం ఇన్సిడెంట్ జరిగిందంటే ఒక రూమ్లో పెచ్చలు ఊడి పడ్డాయి. కొంచెం అయితే ఆమె మీద పడేది. ఆమె ఆ టైంకి లేదు. ఈ- ఇన్- ప- పదిహేను రోజుల కింద ఒక అమ్మాయి మీద ఫ్యాన్ పడింది. ఫ్యాన్ పడి ఆమెకి పద్దెనిమిది కుట్లు దాకా పడ్డాయి. అప్పటికి అంటే ఏంటి రిజిస్టర్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి చూసి వెళ్తున్నారు కానీ మా సమస్యకి పరిష్కారం చెప్పట్లేదు. ఏమనంటే చేస్తాం చేస్తాం అంటున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు. న్యూ బ్లాక్ ఇస్తాం అంటున్నారు కానీ ఓపెన్ చేయట్లేదు. ఆ న్యూ బ్లాక్ ఇచ్చినా కానీ రూమ్కి ఇరవై మందిని అడ్జస్ట్ చేస్తాం అంటున్నారు. అది కాక పాములు ఉన్నాయి, చుట్టూ కాంపౌండ్ కూడా లేదు. ఎలాంటి ప్రాబ్లమ్స్ చెప్పినా కానీ సాల్వ్ చేస్తామంటారు కానీ సాల్వ్ చేయరు. చ అదేంటి వాష్రూమ్స్ సరిగ్గా ఉండవు, కుక్కలు ఉంటాయి మాతో పాటు, అన్నిటికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పాములు వస్తాయి. ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో మాకు తెలీదు. చాలా భయంకరంగా ఉంటున్నాం ఈ హాస్టల్లో.
హాస్టల్లో మొత్తం
రూమ్ ఈ హాస్టల్లో రూమ్కి ము ముగ్గురం ఉంటాం. మొత్తం ఓవరాల్గా రెండు వందల యాభై మంది ఉంటాం.
ఎంబీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా, పోతన హాస్టల్లో ఉంటున్నా. నైట్ టెన్ ఓ క్లాక్కి ఆ రూమ్లో పెచ్చులు ఊడి ఆమె మీద పడ్డాయి. కొంచెం రాలి మీద పడ్డదంటే ఆమె జస్ట్ లేసి బయటకు రాంగ్లోనే మొత్తం ఊడి పడ్డది. అదే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆమె నిద్రపోయేది, ఆమె మీద పడేది, స్పాట్ డెడ్ అయ్యేది. అట్లా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇదివరకు ఫ్యాన్ పడ్డది, అప్పుడు మేము ప్రాబ్లమ్స్ అన్నీ చేసి ధర్నా చేసినాం. సార్ మేము అక్కడ ఉంటామని చెప్పినాం. సరే ఓకే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తామన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేయలేదు. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టడం అయిపోయేది, కానీ స్టార్ట్ చేయలేదు. మమ్మల్ని ఇప్పుడు తీసుకుపోయి అందులో వేస్తాం అంటున్నారు. రూమ్కి సిక్స్ మెంబర్ అన్నారు నైట్. ఇప్పుడు మేము వెళ్ళడానికి ఒప్పుకున్నాం. మరి తర్వాత ఏమవుతుందో మాకు తెలియదు. పాములు కుక్కలు అన్నీ ఉంటాయి.
అంటే ఎంతమంది ఉంటారు ఈ హాస్టల్లో?
ఈ హాస్టల్లో టూ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ అట్లా ఉంటారు. రూమ్కి త్రీ మెంబర్స్ ఉంటారు. అక్కడ వచ్చేసి ఫోర్ రూమ్స్ ఉన్నాయి. రూమ్కి సిక్స్ మె ట్వంటీ మెంబర్స్ అన్నారు ఫస్ట్. మేము నైట్ ఆర్గ్యూ చేస్తే సిక్స్ మెంబర్స్ అన్నారు. మరి ఇప్పుడు ఎంతమందిని ఉంచుతారో మాకు తెలియదు ఇక. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది పండుకునే వాళ్ళు ఉంటారు తొందరగా, కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, అట్లనేసి మేము అన్నాం.
మరి ఏమంటున్నారు ఇక్కడ అధికారులు? ఏమంటున్నారు మీకు సంబంధించిన శాఖ అధికారులు ఏమంటున్నారు?
ఒక ఒక సీనియర్స్ ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని అడ్జస్ట్ చేస్తాం, ఇప్పటి వరకు మీరు ఒక న్యూ బ్లాక్లో అడ్జస్ట్ అవ్వండి, సమ్మక్క సారక్క బ్లాక్ని ఓపెన్ చేస్తామని నైట్ చెప్పారు. సీనియర్ మేమేమంటున్నాం అంటే సీనియర్ ఓకే టెన్ డేస్ ఉండడానికి మేము ఒప్పుకుంటాం.
ఏమంటున్నారు మరి దానికి దీనికి మీరేమంటున్నారు?
ఎందుకంటే ఇక్కడ ఉండి ప్రతి క్షణం మేము భయపడుతూ ఉండడం కంటే కూడా ఈ టెన్ డేస్ మేము అక్కడ అడ్జస్ట్ అవుతాం. సీనియర్స్ వెళ్ళిన వెంటనే మమ్మల్ని వేరే బ్లాక్స్లోకి వెళ్ షిఫ్ట్ చేయమని కోరుకుంటున్నాం.
S F I vice president, Kakatiya university. ఈరోజు ఈ విధంగా ఈ పోతన హాస్టల్లో ఈ విధమైన సంఘటన నెలకొనడానికి కారణం ఏంటిది అంటే, ఈ శిథిలావస్థలో ఉన్న ఈ బిల్డింగ్ని ఎంతోమంది ఎన్నో ఎన్నోసార్లు చెప్పినా కూడా దీనికి ఈ బిల్డింగ్ కూలగొట్టి ఇంకొక బిల్డింగ్ వీళ్ళకి ఇవ్వట్లేదు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయిన ఇంకొక బిల్డింగ్ అందుబాటులో ఉంది. ఆ బిల్డింగ్కి ఎవరిని ఎందుకు పంపించట్లేదు? ఎందుకు ఈ అధికారులు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? మా దగ్గర నుంచి మెస్ బిల్లులు తీసుకుంటున్నారు, మా దగ్గర నుంచి హాస్టల్ బిల్లులు తీసుకుంటున్నారు. ఎంతోమంది గ్రామాల నుంచి, పట్టణాల నుంచి, పల్లెల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకుంటుంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఏమని ఆలోచిస్తున్నారంటే, అదే హాస్టల్లో ఉంటున్నారు కదా, మంచిగా ఉంటున్నారు, మంచి ఫుడ్ తింటున్నారు, మంచి హాయిగా ఉంటున్నారు అని వాళ్ళు ఆలోచిస్తుంటే, ఈరోజు మమ్మల్ని మేము కష్టపడి సాధిస్తే రేపు మమ్మల్ని మంచిగా పెంచుతారని వాళ్ళ ఆలోచన వాళ్ళ ప్రకారం ఉంటే, ఈ రోజు ఈ విధంగా యూనివర్సిటీ ఈ విధంగా ఎందుకు ఈ శిథిలావస్థలో ఉన్న ఈ బిల్డింగ్ని ప్రతి ఒక్కరికి హాస్టల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ విధంగా రోజు ఒక సమస్యను ఎదుర్కొంటూనే ఉన్నారు. మొన్నటిదాకా చూసినట్లయితే ఒక అమ్మాయి పైన ఫ్యాన్ పడింది. ఎందుకు అధికారులు స్పందించడం లేదు? ఎన్నోసార్లు రిజిస్ట్రార్ సార్కి మేము వినతి పత్రం ఇచ్చాము, ఎన్నోసార్లు వీసీ సార్కి వినతి పత్రం ఇచ్చాము, ఎన్నిసార్లు ఇచ్చినా కానీ అధికారులు ఎందుకు స్పందించడం లేదు? మొన్న కొత్తగా వచ్చిన వాకటి కర్ణ మేడంకి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది యూనివర్సిటీలో ఉన్న సమస్యల గురించి. ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదు? మా పైన ఎందుకు ఇలాంటి కక్ష పట్టి ఉన్నారు? వారే వాళ్ళేమో హాయిగా సచివాలయంలో మంచి బిల్డింగ్స్లో ఉంటారు, మేమేమో మేము కట్టిన ఫీజులతోని వాళ్ళు బ్రతుకుంటా ప్రతి ఒక్కరికి ఈ విధమైన కష్టాలను ఎందుకు తీసుకొచ్చి పెడుతున్నారు? యూనివర్సిటీలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించాలి. ఇంకొకటి కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ కూడా తప్పకుండా మా విద్యార్థులందరికీ ఇవ్వాలని మేము విద్యార్థుల తరఫున పోరాటం చేస్తున్నాం. ఎస్ఎఫ్ఐ వరంగల్ హన్మకొండ జిల్లా కాకతీయ యూనివర్సిటీ పరిమా.
సంఘటన చాలా దురదృష్టకరం. ఇంతకుముందు కూడా ఒక ఫ్యాన్ సంఘటన జరిగింది ఇరవై రోజుల కింద. సో కొత్త హాస్టల్కి అందరినీ పంపిస్తున్నాము. దీన్ని కూడా స్ట్రెంత్ స్టడీ కూడా చేపిస్తాము. చేపించి ఇది ఒకవేళ ఏదైనా ప్యాచ్ వర్క్ తోటి నివాస యోగ్యమేనా కాదా అనేది సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళతో టెస్ట్ చేపిస్తాం. చేపించిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం. ఇప్పటికైతే వీళ్ళందరినీ వేరే హాస్టల్కి మారుస్తున్నాం.
అంటే ఇక్కడ ఇందులో ఎంతమంది విద్యార్థులు ఉంటారు సార్?
రెండు వందల మంది పైన ఉంటారు, రెండు వందల యాభై మంది ఉంటారు.
రెండు వందల యాభై మంది చిల్లర ఉంటారు. అంటే ఏంది చర్య మరి?
ఇప్పుడు ఒక ఇంకో కొత్త హాస్టల్ రెడీగా ఉంది. కొత్త హాస్టల్ నూట యాభై మందికి రెడీగా ఉంది. కొత్త హాస్టల్కి ఇమీడియట్గా పోతున్నాం. ఇంకేమన్నా ఉంటే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఎలాగో ఖాళీ చేసి పోవాలి రేపు, ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి. వాళ్ళందరూ ఖాళీ చేసిన తర్వాత ఇంకొక ఏడు ఎనిమిది వందల మందికి అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు విద్యార్థులకు సమస్యలు వచ్చినప్పుడే పట్టించుకుంటున్నారు, మిగతా టైంలో మమ్మల్ని పట్టించుకుంటలేరు అని చెప్పి విద్యార్థులు అంటున్నారు.
ఇప్పుడు సరే విద్యార్థులకు సమస్యలు వచ్చినప్పుడు మిగతా టైంలో మా వాళ్ళు డైరెక్టర్ అయినా జాయింట్ డైరెక్టర్ అయినా వాళ్ళు కృషి చేస్తున్నారు. కానీ మాకున్న ఫోర్ అంటే వర్క్ ఫోర్స్ సరిపోవటం లేదు. కాకతీయ యూనివర్సిటీకి ఉన్న వర్క్ ఫోర్స్ సరిపోవటం లేదు. పని చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు, విద్యార్థుల సంఖ్య ఎక్కువ ఉంది.
వనరులు తక్కువ ఉన్నాయి. అలాంటి పరిస్థితులలో మేము కూడా హ్యూమన్ బీయింగ్స్మే కదా. అట్లనే మేము ఏమి వదిలిపెట్టబడి we are trying our level best. మా శక్తి వంచన లేకుండా మేము పనిచేస్తాం.